మహాలక్ష్మి గిరి హాల్లో కూర్చుని ఉంటారు అప్పుడు ఒక భార్య భర్త ఒక పాపం తీసుకుని మహాలక్ష్మి ఇంటికి వచ్చి నమస్కారం మేడం సీతా మేడం లేరా అని చెప్పి అడుగుతూ ఉంటారు ఎవరు మీరు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది పాప పుట్టినప్పుడు మీ ఇంటికి తీసుకొస్తే సీత మేడం సుమతి అని పేరు పెట్టారు ఇప్పుడు పాపని స్కూల్లోకి పంపిస్తున్నాం అని వాళ్ళు చెప్తూ ఉంటారు స్కూల్కి పంపిస్తుంటే స్కూల్కి వెళ్ళాలి కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి గిరి అడుగుతుంటాడు ఏముంది స్కూల్లో జాయిన్ చేస్తుంటే స్కూల్ ఫీజు యూనిఫాము అలానే బుక్స్ ఇవన్నిటికీ డబ్బులు కావాలి కదా అందుకే వచ్చుంటారు అని అర్చన చెప్తూ ఉంటుంది మేమేమైనా చారిటేబుల్ ట్రస్ట్ నడుపుతున్నాం అనుకుంటున్నారా అడ్డమైన వాళ్ళు వచ్చే అడ్డమైన పేర్లన్నీ పెట్టించుకొని డబ్బులు గుంజడానికి ఇదేమైనా ఆశ్రమం అనుకుంటున్నారా అని మహాలక్ష్మి వచ్చిన వాళ్ళను అంటూ ఉంటుంది ఎవరైతే అడ్డమైన వాళ్ళు వాళ్ళు మాకు మా సుమతి అత్తమ్మ పేరు పెట్టాను మీరందుకు తట్టుకోలేకపోతున్నారా అని సీత అడుగుతూ ఉంటుంది నువ్వు మీ సుమతి అత్తమ్మ పేరు కాకపోతే నీ పేరు సీత అని పెట్టుకో లేకపోతే అరుంధతియో సావిత్రియో ఏదైనా పెట్టుకో నాకేంటి అని మహాలక్ష్మి సీతనంటుంది ఇందాకలా మా అత్తమ్మ పేరునే కదా మీరు అడ్డమైంది అనింది మీరు ఎందుకంత ఉక్రోసం అని అడుగుతున్నాను అని సీత మహాలక్ష్మిని అంటుంది నువ్వు దారినిపోయే వాళ్ళందరికీ కోసి పేర్లు పెడుతుంటే మేము దానాలు చేస్తూ ఉండాలా సీత అని అర్చన అంటుంది దారిని పోయి వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడానికి నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చిన ఆస్తి ఏమైనా ఇక్కడ మూలుగుతుంది అనుకుంటున్నాం సీత అని కిరి అంటూ ఉంటాడు మేము డబ్బులు అడగడానికి రాలేదండి పాపని స్కూల్లోకి పంపిస్తున్నాం కదా మీ ఆశీర్వాదం ఉంటుందని వచ్చాము అని పాప తండ్రి సీతకు చెప్తూ ఉంటాడు అర్థమైందా వాళ్ళు డబ్బుల కోసం రాలేదు అనవసరంగా వాళ్ళను అనరాని మాట్లాడి సుమతి అత్తమ్మను కూడా తిట్టారు అని చెప్పి సీత అంటుంది మా గురించి మీరు అనవసరంగా గొడవలు పడకండి పాపకు మంచి పేరు పెట్టారు మీరు పెట్టిన పేరుకు మేము న్యాయం చేస్తాము అని చెప్పి పాప తల్లి చెప్తూ ఉంటుంది సరే అమ్మ మేము వెళ్ళొస్తాము అని సీతకు నమస్కారం చేస్తూ ఉంటే నాకు కాదు మీరు నమస్కారం చేయాల్సింది అదిగో ఆ ఫోటోలో ఉంది ఆవిడకు ఆవిడ పేరే ఈ పాపకు పెట్టాను అని సీత చెప్తూ ఉంటే వచ్చిన వాళ్ళు సుమతి ఫోటోకి నమస్కారం చేసుకుంటూ ఉంటారు బాగా చదువుకుని మా సుమతి అత్తమ్మ అంత గొప్పదానమే అవ్వాలి తల్లి వెళ్ళిరా అని సీత చెప్పడంతో సరే అండి వెళ్ళొస్తాము అని చెప్పి తల్లిదండ్రులు పాపం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు పద్ధతి అంటే అది ఏమీ లేకపోయినా సంస్కారం ఉండబట్టి అంత గొప్పగా మాట్లాడి వెళ్ళిపోయారు మీకు అన్ని ఉండి కూడా ఏం ఉపయోగం అడుగు మనుషుల్లా ప్రవర్తించారు అని సీత మహాలక్ష్మి అర్చన గిరిని అంటూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు సీత మేము అడుగు మనుషులమా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చిన నువ్వు సిటీలో పెరిగిన మమ్మల్ని అడుగు మనుషులు అంటారా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు పల్లెటూరులో పుట్టి పెరిగాను కాబట్టే సంస్కృతి సాంప్రదాయాలకు విలువించి మాట్లాడుతున్నాను సిటీలో పుట్టి పెరిగిన మీకు ఏమాత్రం గౌరవం మర్యాద సాంప్రదాయం అనేది ఉన్నాయా పెద్దవాళ్ళయింటి చిన్న బుద్ధులు చూపించారు అని సీతా అనటంతో ఎనఫ్ సీత ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఏంటి ఎక్కువ మాట్లాడింది పిల్లల్ని కని పెంచి ఉంటే గనక మీకు ప్రేమ ఆప్యాయత అనురాగం అనేది తెలిసేవి మీరు పిల్లలని కని పెంచలేదు కాబట్టి మీకు అవేమీ తెలియదు అని చెప్పి సీత మహాలక్ష్మిని అనటంతో మహాలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది అప్పుడే రామ్ జనార్దన్ సుమతి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు ఇదంతా చూసి సీత అని చెప్పి సోమతి గట్టిగా అరుస్తుంది ఇక సీత దగ్గరికి వెళ్ళి కోపంగా సీత చెంప కొడుతుంది ఏం మాట్లాడుతున్నావు సీత నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా అని చెప్పి సుమతి సీతను అంటూ ఉంటుంది చూసేవా జన సీత నోటికి ఎంత వస్తే అంత మాట అంటుంది అంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇందాకలా అడుగు మనిషి అన్నది బావగారు అని చెప్పి అచ్చన చెప్తూ ఉంటుంది సుమతి వెళ్ళిపోయిన తర్వాత నీ కోసం పిల్లల కోసం ఈ ఇంటి కోసం నేను పిల్లలను కూడా కనకుండా జీవితాన్ని త్యాగం చేస్తే సీత ఎన్నిన్ని ఎన్ని మాటలు అంటుందో అని మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది పిల్లల్ని కనుంటే తల్లి బాధ్యత ఏంటో వదనికి తెలిసేదంట సీత అంటుందన్నయ్య అని చెప్పి గిరిజడు చెప్తాడు నేను ఆడదాన్ని కాదా జన గొడ్రాలన జన పిల్లలు లేని అని చెప్పి మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది నేను అలా ఏమీ అనలేదు మీరు అనవసరంగా పెడ తీయకండి అని చెప్పి సీత అంటూ ఉంటుంది సీత ఏది ఏమైనా సరే అలాంటి మాటలు ఒక ఆడదాన్ని అని బాధ పెట్టకూడదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది అది కాదత్తమ్మా నేను వేరే ఉద్దేశంతో అన్నాను అని సీత చెప్తూ ఉంటే సీత ఇంకా బొకాయించాలని చూస్తున్నావా మా పిన్నిని గొడ్రాలు అంటావా పిల్లలు లేని అంటావా మా పిన్ని పేరుకు మాత్రమే పిన్ని కానీ మాకు అమ్మ మాకు తల్లి లేని లోటు లేకుండా మమ్మల్ని పెంచి పెద్దవాళ్ళ చేసింది అలాంటి పిన్ని ఎంత బాధపడుతుందో చూస్తున్నావా నువ్వు ఈసారి ఎప్పుడైనా మా పిన్నిని అన్నావంటే మా అమ్మని అన్నట్టే సీత అని చెప్పి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సీత ఏదైనా అనే ముందు కాస్త నోరు అదుపులో పెట్టుకో రామ్ అన్నట్టు మహా రామ్కి పిన్ని కాదు అమ్మ అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు బాధపడుకు మహా సీతకేదో తెలియక మాట్లాడింది వెళ్దాం వెళ్దామని చెప్పి జనార్దన్ అంటాడు ఇక మహాలక్ష్మి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఏనాడు కంటతాడబెట్టను మహాని నువ్వు ఏడిపించావు ఈ ఉసురు ఊరికే పోసి సీత అని చెప్పి అర్చున అంటుంది ఈ ఇంటికి పెద్ద దిక్కైనా మహా వదిన బాధ పెట్టావు నీకు తప్పకుండా శిక్ష తీరుతుంది సీత అని గిరి అని అక్కడి నుంచి అర్చున గిరి వెళ్ళిపోతారు కత్తి కంటే నాలుక బలమైంది సీత కత్తి చేసే గాయం మానుతుంది కానీ నాలుక చేసే గాయం ఎప్పటికీ మాందవు ఏది ఏమైనా మహాలక్ష్మిని అందరి ముందు నువ్వు అలా అలాంటి మాట ఆడడం మంచిది కాదు సీత అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది నేను చేసింది తప్పు రైటు నాకు తెలుసు మీరు అందరి ముందు మీ పెద్దరెక్క నిలబెట్టుకోవడానికి నన్ను కొట్టుండొచ్చు అని సీత అంటుంది పెద్దరికమా అని సుమతి అంటూ ఉంటే మీరు రాకముందు ఆమె ఏం చేసిందో మీకు తెలియదు అలా అని చెప్పి మీరు ఆమెని వెనకేసుకొస్తే నేను సహించాను అని సీత సుమతికి కోపంగా చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దేవుడా ఈ సమస్య ఎక్కడికి దారితీస్తుందో అని సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక సీత వంటర్ గార్డ్ రూమ్లో నిల్చుని జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది సోమతి చెంప మీద కొట్టడం రామ్ సీతను తిట్టి వెళ్ళిపోవడం ఇదంతా గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది అప్పుడు రామ్ రూమ్లోకి వచ్చి సీత అని చెప్పి పిలవడంతో సీత బొంగ మూత పెట్టుకుని వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది సీత ఏం జరిగింది ఉదయం జరిగింది ఇంకా మర్చిపోలేదా ఇంకా అలక మీద ఉన్నావా అని రామ్ అడుగుతుంటాడు అయినా ఎవరి మీద కోపాన్ని ఎవరి మీద చూపిస్తున్నావు సీత మీ టీచర్ కొట్టిందని చెప్పి ఆ కోపాన్ని మా పిన్నిపై చూపిస్తున్నావా అని రామ్ అడుగుతుంటాడు మామ నేను మా టీచర్ కొట్టిందని కోపంగా లేను నేను అత్తమ్మ పేరు ఆ చిన్న పాపకు పెట్టాను ఆ చిన్న పాపకు డబ్బు ఇవ్వాలనుకోవడం తప్ప అని సీత అడుగుతూ ఉంటుంది అసలు సమస్య పాప గురించి కాదు సీత నువ్వు మా పిన్నిని అలాంటి మాట అని ఉండకూడదు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు మామ నేను అక్కడ అన్నది ఒక అర్థమైతే మీ పిన్ని మీరంతా వచ్చేసరికి ఓ అని చెప్పి పెడబొబ్బులు పెట్టి కంట వెంట తడిరాన్ని తను కంట వెంట నీళ్లు వచ్చేలా చేసుకుంది ఆ కోపంతోనే మా టీచర్ నన్ను కొట్టారు అని సీత చెప్తూ ఉంటుంది ఓ మీ టీచర్ చేసిన తప్పు కాదు మా పిన్ని చేసిన తప్ప అని రామ్ అంటూ ఉంటాడు అంటే ఏంటి మామ మీ పిన్ని చేసిన తప్పు కాదా అని సీత అడుగుతూ ఉంటుంది మీ టీచర్ కొట్టడం తప్పు కాకపోతే మా పిన్ని చేసిన కూడా తప్పు కాదు సీత అని రామ్మంటాడు అవన్నీ నాకు అనవసరం అమ్మా అని చెప్పి సీత అంటూ ఉంటే సీత నీతో గొడవపడే ఉద్దేశం కానీ ఆలోచన కానీ నాకు లేదు ఇది మన పర్సనల్ టైం సీత అని రామ్ చెప్తూ ఉంటాడు పోమమ్మ నువ్వు అన్నీ కూడా ఇంతే అన్ని విషయాల్లో నన్ను అవాయిడ్ చేస్తావు అని సీత అంటూ ఉంటే అది అవార్డ్ కాదు అవాయిడ్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఎప్పుడు కూడా నన్ను క్రిష్ చేస్తామని చెప్తా చూస్తావు మీ పిన్నిని క్రిష్ చేస్తానని చూడు అని అంటూ ఉంటే అది క్రిష్ కాదు కరెక్ట్ సీత అని రామ్ చెప్తూ ఉంటాడు అదేలే మా అని చెప్పి సీత అంటూ ఉంటుంది ఇప్పటికైనా నేను చెప్పింది అర్థమైందా మమ్మ అని సీత అడుగుతూ ఉంటే ఇది మన పర్సనల్ టైం అని చెప్పాను కదా పర్సనల్ టైం అంటే బెడ్ టైం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు సీత సిగ్గుపడుతూ ఉంటుంది బెడ్ టైం అంటే ఏంటో తెలుసా సీత అని రామ్ అడుగుతుంటాడు ఇక సీత సిగ్గుపడుతూ ఉంటే రామ్ సీత బెడ్ మీదకి వెళ్ళిపోతారు ఇక మార్నింగ్ అవుతుంది ఇక మరోవైపు మహాలక్ష్మి కొడుకు గౌతమ్ జైలు నుంచి రిలీజ్ అవుతాడు ఇన్ని రోజులు జైలు మెలిసి తిని నాలుకంతా చచ్చిబడిపోయింది హ్యాపీగా ఒక స్పిరిట్ తాగి స్పైసీగా ఏమన్నా తినాలి అని చెప్పి జైల్లో నుంచి అలా బ్రైట్కి వస్తూ ఉంటాడు ఇక అప్పుడే అక్కడ ఒక అతను సిగరెట్ తాగుతూ కనిపిస్తూ ఉంటాడు ఏ సిగరెట్ ఉందా అని గౌతమ్ అడుగుతుంటాడు లేదు అని చెప్పి చెప్పడంతో అతను చెప్పపై ఒకటి పీకి నువ్వు సిగరెట్ తాగితే నేను అడిగితే లేదని చెప్తావా అని చెప్పి అతని దగ్గర నేను సిగరెట్ లాక్కుని గౌతమ్ సిగరెట్ కాలుస్తూ ఉంటాడు నాకు నేను అబద్ధం చెప్పుకుంటే ఊరుకుంటాను వేరే వాళ్ళు అబద్ధం చెప్తే అస్సలు తట్టుకోలేవును సిగరెట్ ఉంచుకుని కూడా లేదని చెప్తావా మర్యాదగా పర్సులో ఎంత డబ్బులు ఉన్నాయో తీయి అని గౌ గౌతమ్ అనటంతో అతను టెన్షన్గా గౌతమ్ వైపు చూస్తుంటాడు డబ్బులు ఏమైనాయితే పర్స్ పర్స్ది అని చెప్పి గౌతమ్ చెప్పడంతో పర్స్ ఓపెన్ చేసి గౌతమ్కి చూపిస్తూ ఉంటాడు ఇంకా పర్స్లో ఉన్న డబ్బులన్నీ కూడా గౌతమ్ తీసేసుకుంటాడు ఇవన్నీ నాకే అలాగే ఈ సిగరెట్లో లాస్ట్ పఫ్ నీకే అని చెప్పి అతనికి సిగరెట్ ఇచ్చి డబ్బు తీసుకుని అక్కడి నుంచి గౌతమ్ వెళ్ళిపోతూ ఉంటాడు బాబు దొంగ లేకపోతే క్రిమినల్ అని చెప్పి అతను మనసులో అనుకుంటూ ఉంటాడు సుమతి జనార్దన్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటారు ఇక అప్పుడు రామ్ చాలా సంతోషంగా జనార్దన్ సుమతి దగ్గరికి వెళ్ళి డాడీ ఈ ఇయర్ మనకి బాగా ప్రాఫిట్స్ వచ్చాయి రాత్రి నుంచి ఎంతమంది ఇన్వెస్టర్స్ మాకు మెయిల్ చేశారో చూడండి అని చెప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేసి రామ్ జనార్దన్ సుమతికి చూపిస్తూ ఉంటారు ఇక అప్పుడే రామ్కి క్యారేజ్ తీసుకుని సీత ఆఫీస్కి వస్తుంది ఆఫీస్ నుంచి ఒక అతను ఏడ్చుకుంటూ వస్తుంటాడు ఏమైంది ఎందుకు ఏడుస్తున్నారని సీత అడుగుతూ ఉంటుంది ఓకే యాక్సిడెంట్ అయ్యిందండి అర్జెంటుగా సర్జరీ చేయించాలంట టూ ల్యాక్స్ హాస్పిటల్లో కట్టాలని అతను చెప్తూ ఉంటాడు మరి మీరు ఇదే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు కదా సార్ వాళ్ళని అడిగితే ఇస్తారు కదా అని చెప్పి సీత చెప్తూ ఉంటే సార్ వాళ్ళు మీటింగ్లో ఉన్నారు కొలిగ్స్ని అడిగితే ఈమెయిల్ పేరు చెప్పి తప్పించుకున్నారతని ఏడుస్తూ ఉంటాడు మీరు ఒక నిమిషం ఇక్కడే ఉండండి నేను ఇప్పుడే వస్తానని సీత లోపలికి వెళ్తుంది మరోవైపు ప్రాఫిట్స్ వచ్చాయని చెప్పి రామ్ సుమతి జనార్దన్ చాలా సంతోషపడుతూ ఉంటారు విద్య ఇదంతా నీ సక్సెస్ అని జనార్దన్ చెప్తూ ఉంటాడు అవును టీచర్ మీరు తీసుకున్న డిసిషన్ వల్లే ఈరోజు మన కంపెనీ ఇంత పెద్ద స్థాయిలో నిలబడింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఇదంతా మన సమిష్టి కుసిరామ్ అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది మహా కనిపించకుండా పోవడం నిన్ను నేను పెళ్లి చేసుకోవడం నువ్వు ఆఫీస్లో ఇన్ఛార్జ్గా రావడం ఈ ఆఫీస్ని చేసే విద్య అని జనార్దం చెప్తుంటాడు ఇది మన ఒక్కరి కృషే కాదండి మన ఆఫీస్ స్టాఫ్ కృషి కూడా దీన్ని మనం స్టాఫ్తో సెలబ్రేట్ చేసుకోవాలి అని సుమతి చెప్తూ ఉంటుంది అవును తప్పకుండా డాడ్ కేక్ కట్ చేసి స్టాప్తో ఎంజాయ్ చేద్దాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు రామ్ అందరికీ బోనస్లు ఇద్దాము ఫ్రంట్ లైన్లో ఉన్న వాళ్ళకు ప్రమోషన్ ఇద్దాము అని జనార్థం చెప్తూ ఉంటే నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నానండి అని సుమతి చెప్తూ ఉంటుంది ఇక సీత డబ్బు తీసుకెళ్లి అతనికి ఇస్తూ ఉంటుంది చాలా థ్యాంక్స్ అమ్మ మీరు చేసిన సహాయం నేను మర్చిపోను అని అతను చెప్తూ ఉంటే అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళి మీ బాబుకి సర్జరీ చేపించండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది